నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఓ మాజీ మెడికల్ విద్యార్థిని చంపేసి రోడ్డు పక్కన పడేసిన ఘటన తెలంగాణలో చోటు చేసుకుంది. అయితే ఆ మెడికోని హతమార్చింది పోలీసులే అంటున్నారు కొంతమంది. కాదు కాదు నక్సలైట్లు అంటున్నారు ఇంకొంతమంది. అసలింతకీ ఓ మెడికోకి నక్సలైట్కి ఏంటి సంబంధం? ఆమెను పోలీసులు నక్సలైట్లు హతమార్చాల్సిన అవసరం ఏంటి? ఏం జరిగింది? విరాట పర్వం సినిమాలో సాయి పల్లవి చేసిన వెన్నెల క్యారెక్టర్ గుర్తుందా? వెన్నెల రవన్నకు, రవన్న మాటలకు, రవన్న పుస్తకాలకు పడిపోయి మావోయిస్టులతో కలిసిపోతుంది. ఇంచుమించు అదే తరహాలో మెడికల్ స్టూడెంట్ రాధా కొన్నేళ్ల క్రితం శిల్ప, దేవేందర్ అనే ఇద్దరు వ్యక్తులు మావోయిస్టులకు సంబంధించిన విషయాలను చెబుతూ ఉండేవారు. ఆ మాటల ప్రలోభాలకి గురైన రాధ 7 ఏళ్ల క్రితం మావోయిస్టుల్లో కలిసిపోయింది. అప్పటి నుండి medico radha కాస్త నీల్సోగా మారిపోయింది. మెడికో నుండి మావోయిస్ట్ కమాండర్గా ఎదిగింది. 7 ఏళ్లుగా తన కూతురు ఏమైపోయిందో, ఎక్కడుందో తెలియక ఆమె తల్లిదండ్రులు బాధపడని రోజంటూ లేదు. కానీ ఎక్కడున్నా బాగుంటే చాలు అని ఆ దేవుణ్ణి కోరుకున్నారు. మావోయిస్ట్ కమాండర్గా ఉన్న నీల్సో పైన నక్సలైట్లకి అనుమానం వచ్చింది. తాను పోలీసులకు ఏజెంట్గా పనిచేస్తుంది అనుకున్నారు. అచ్చం తెలుగులో సాయి పల్లవి రానా నటించిన విరాట పర్వం సినిమాల రాధ కూడా పోలీసులకు పనిచేస్తుంది అని భావించిన నక్సలైట్లు ఆమెను హతమార్చారు. ఆమె పోలీసులకు కోవర్టుగా మారిందని సమాచారంతో మరణశిక్ష విధించింది మావోయిస్ట్ పార్టీ. పోలీసులకు లొంగిపోయి రాధా సోదరుడు సూర్యం ఏజెంట్గా పనిచేస్తున్నాడనే అనుమానం రావటంతో 3 నెలల క్రితమే ఆమెను కమాండర్ బాధ్యతల నుండి సస్పెండ్ చేసింది మావోయిస్ట్ పార్టీ. ఇప్పుడు అదే అనుమానంతో హతమార్చింది. మృతదేహాన్ని తీసుకొచ్చి చెన్నాపురం సమీపంలో వదిలి వెళ్లారు. అయితే నీల్సో మృతదేహం వద్ద Andhra Odisha border special zonal committee కార్యదర్శి గణేష్ పేరుతో లేఖను వదిలి వెళ్లారు. పార్టీకి సంబంధించిన కీలక సమాచారాలన్నీ ఇంటెలిజెన్స్ పోలీసులకు రాధా అందజేస్తుంది అని లేఖలో పేర్కొంది మావోయిస్ట్ పార్టీ. అందుకే ఈ శిక్ష విధించామని ఆ లేఖలో పేర్కొన్నారు. రాధ మృతదేహాన్ని చూసిన ఆమె తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. 7 ఏళ్ల క్రితం తన కూతురిని చూశామని, ఇన్నాళ్లు ఎక్కడుందో తమకు తెలియదని ఆ తల్లిదండ్రులు అంటున్నారు. కానీ రాధ ఎక్కడున్నా తాను బాగుంటే చాలనుకున్నాం, ఇలా కనిపిస్తుంది అని అనుకోలేదు. చంపింది పోలీసులా మావోలా అన్న అనుమానం వ్యక్తం చేశారు రాధ తల్లిదండ్రులు. ఈ అనుమానానికి కారణం లేకపోలేదు. ఎందుకంటే సరిగ్గా 3 రోజుల క్రితం పోలీసులు రాధా తల్లిదండ్రులని కలిసి మరో 3 రోజుల్లో మీ కూతురు వస్తుంది అని చెప్పారట. వాళ్ళు చెప్పిన సరిగ్గా 3 రోజుల తర్వాత ఇలా శవమై కనిపించటంతో అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
నా కూతురు నా కొడుకుపై లేనిపోని అభాండాలు మోపుతున్నారని మండిపడ్డారు ఆ తల్లిదండ్రులు. నిన్న ఉదయం ఫోన్ చేసి రాధ చనిపోయిందని చెప్పారని అన్నారు. అడవిలోకి తీసుకెళ్లి మూటగట్టి అప్పగించారని బోరున విలపిస్తున్నారు. నా కూతురును ఎవరు చంపారో మాకు తెలియాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఓ దళితురాలని కూడా చూడకుండా చంపేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంటికి లక్షల రూపాయలు పంపించిందని చెబుతున్నారని, అలా డబ్బులే పంపిస్తే మా పరిస్థితి ఇలా ఎందుకుంటుంది అని ప్రశ్నించారు. డబ్బుల సంగతి దేవుడెరుగు, అసలు నా కూతురితో 7 ఏళ్లుగా మాట్లాడనే లేదని విలపిస్తున్నారు ఆ తల్లిదండ్రులు. మా రాధను పోలీసులు చంపారా లేక మావోయిస్టులా అనేది మాకు తెలియాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా బాగా చదువుకొని డాక్టర్ అవ్వాల్సిన రాధ మావోయిస్టుగా మారి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయి ఆ తల్లిదండ్రులకు తీరని బాధను మిగిల్చింది. ఇదంతా చూస్తుంటే అచ్చం విరాట పర్వం సినిమాలో వెన్నెల క్యారెక్టర్ గుర్తొస్తుంది కదా.